వైకాపాను ఎదుర్కొనే ధైర్యం లేకనే ప్రత్యర్థులు తన చెల్లెళ్లను రాజకీయాల్లోకి లాగుతున్నారని సీఎం జగన్ ఆరోపించారు. పులివెందుల సభలో ప్రత్యర్థులతో పాటు చెల్లెళ్లు షర్మిల, సునీత లక్ష్యంగా ఆరోపణలు చేశారు. సభ అనంతరం నామినేషన్ దాఖలు చేశారు.
పులివెందుల బహిరంగ సభలో మాట్లాడిన సీఎం జగన్ ప్రత్యర్థులు, చెల్లెళ్లు మీడియాపై రోజూ చేసే ఆరోపణలనే తిప్పి తిప్పి ప్రజలకు చెప్పారు. తన తండ్రి వైఎస్సార్పై కక్ష సాధింపులకు పాల్పడ్డ కాంగ్రెస్ తరపున పోటీ చేసేవారు ఆయన వారసులెలా అవుతారని ప్రశ్నించారు.
నాన్నగారి మీద కక్షపూరితంగా, కుట్రపూరితంగా ఆయన చనిపోయిన తర్వాత ఆయన మీద కేసులు పెట్టింది ఎవరు? ఒక వైఎస్ఆర్ లెగసీని, ఒక వైఎస్ఆర్ ను ఉండకుండా చెయ్యాలని చూస్తా ఉన్నది ఎవరు? అలా రాజకీయంగా అనగదొక్కాలని దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలను మన మీద ప్రయోగించి అదే కాంగ్రెస్, అదే టీడీపీతో కలిసిపోయి వైఎస్ అనే పేరే కనపడకుండా చేయాలని ఆ కుట్రలను అమలు చేస్తా ఉన్న మన శత్రువులతో చేతులు కలిపి వారి పార్టీల్లో చేరిపోయినా వీరా వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను. మరి ఆ వైఎస్ఆర్ మీద కుట్రలు కుతంత్రాలు చేసిన ఆయన శత్రువులతో పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి వారి కుట్రలో భాగమవుతూ వారి స్క్రిప్టులను వారు చెప్పినది మక్కి టు మక్కి చదివి వినిపిస్తూ కుట్రల్లో భాగమవుతా ఉన్న వీళ్ళ వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో.
బాబాయ్ వివేకానందరెడ్డి హత్యపై జగన్ పాతపాటే పాడారు. కీలక నిందితులుగా ఉన్న అవినాష్ రెడ్డి తరపున వకాల్తా పుచ్చుకుని కాపాడే ప్రయత్నం చేశారు.
మా వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో, ఎవరు చంపించారో ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తూనే ఉంది. వివేకం చిన్నాన్నను అతి దారుణంగా చంపి, అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతున్న ఆ హంతకుడికి మద్దతిస్తున్నది ఎవరు? మీరే రోజు చూస్తున్నారు కదా అని అడుగుతా ఉన్నాను. చిన్నాన్నకు రెండో భార్య ఉన్న మాట వాస్తవం అవునా కాదా? ఆ రెండో భార్యతో తనకు సంతానం ఉన్న మాట వాస్తవం అవునా కాదా? అవినాష్ అక్కడికి ఎవరు ఫోన్ చేస్తే వెళ్ళాడు వంటి అనేక ప్రశ్నలు సహేతుకమే కదా అని చెప్పి ఎవరైనా అవినాష్ వైపు ఎవరైనా మాట్లాడితే చాలు వెంటనే వారి మీద కూడా అడ్డగోలు ఆరోపణలు చేస్తూ కుట్ర రాజకీయాలు చేస్తా ఉండడం ధర్మమేనా అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉన్నా. ఇలా చిన్నాన్నను ఓడించిన వారిని గెలిపించాలని తిరగడం కంటే దిగజారుడు రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. వైఎస్ అవినాష్ ఏ తప్పు చేయలేదని నేను బలంగా నమ్మాను కాబట్టే నేను అవినాష్కు టికెట్ ఇచ్చాను. మా అందరికన్నా చాలా చిన్నోడు అవినాష్, చాలా చాలా చిన్న పిల్లోడు. అటువంటి పిల్లోని జీవితం నాశనం చేయాలని చెప్పి నిజంగా ఇంత ఇంత పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కుట్రల్లో భాగం అవుతా ఉన్నారంటే నిజంగా వీళ్ళంతా మనుషులేనా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా.
సభ అనంతరం జగన్ పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆర్వో కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. జగన్ నామినేషన్ వేసేందుకు వెళుతున్న సమయంలో ఆయన కాన్వాయ్ వైపు ఓ యువకుడు ఒక్కసారిగా దూసుకొచ్చాడు. బారికేడ్లు దాటి జగన్ కారు వైపు దూసుకెళ్లడంతో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది అతణ్ణి పట్టుకుని అక్కడి నుంచి తరలించారు. జగన్ పర్యటనతో పులివెందులలో సామాన్యులకు కష్టాలు తప్పలేదు. పోలీసుల ఆంక్షలతో విధులకు వెళ్లే ఉద్యోగులు, ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడ్డారు. సీఎం తిరిగి వెళ్లే వరకు తమకు ఈ కష్టాలు తప్పవా అని ఆవేదన వ్యక్తం చేశారు.